Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు కొన్ని టిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇందులో ఏ టిప్ నచ్చినా సరే లైక్ చేసి కామెంట్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ముందుగా మనం బయట నుంచి సింధూర్ అయితే తెచ్చుకొని పెట్టుకుంటాం. మనం డైలీ బొట్టు పెట్టుకునే వాళ్ళమి. నసల దగ్గర మనకి మచ్చలాగా వచ్చేస్తూ ఉంటుంది. అలా కాకుండా ఉండాలంటే ఇంట్లో కుంకుమ తయారు చేసుకోవచ్చు. ఇలా 2 స్పూన్లు పసుపు, 1 స్పూన్ బేకింగ్ సోడా, అందులో కొద్ది నిమ్మరసం వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకొని 1 అవర్ పాటు ఎండలో పెట్టుకుంటే ఇలా కుంకుమ అన్నది తయారైపోతుంది. ఈ కుంకుమలో కొద్ది రోజు వాటర్ వేసుకుంటే సింధూర్ తయారైపోతుంది. మనం పెట్టుకుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండదు. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలాంటి మన రస్కులు కానీ బిస్కెట్లు కానీ పిల్లలు అనేవి సగం సగం తినేసి అలాగే వదిలేస్తూ ఉంటారు. మనం ప్రతిదీ డబ్బాలో స్టోర్ చేసుకోవాలంటే మనకి ప్లేస్ అన్నది సరిపోదు కదా. అలాంటప్పుడు పిల్లలకి ఈజీబాటులో ఉండేలాగా ఇలాగ అయితే ఒకసారి ట్రై చేయండి. మనం పెన్ క్యాప్స్ అనేవి అయిపోయిన తర్వాత వేస్ట్గా పడేస్తూ ఉంటాము. వాటిలోంచి ఇలా 2 క్యాపులు తీసుకొని మనం ఇట్లా పెట్టేసుకొని పిల్లలు తినే టేబుల్ మీద పెట్టినా ఎక్కడ పెట్టినా గాలి అన్నది పట్టదు, నీట్గా ఉంటాయి. పిల్లలు కూడా తీసుకుంటారు ఈజీగానే. ఈ టిప్ కూడా నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. వేస్ట్గా పడేసే వాటిల్ని మనం ఇలా కూడా వాడుకోవచ్చు. చూడండి ఎంత గట్టిగా పడతాయో, మనకి ఫ్యూచర్ 3గా కూడా మనం వాడుకోవచ్చు. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ టిప్ ఏమన్నా మనం ఇలా మొబైల్కి ఛార్జర్ అని పెట్టుకుంటుంటాము. ఛార్జర్ పెట్టుకున్నప్పుడు ఏం చేస్తామంటే ఒక్కోసారి మర్చిపోయి అలాగే వదిలేస్తూ ఉంటాము. చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే చాలా డేంజర్ ఫ్రెండ్స్. ఇలాగ ఆన్ చేసి చుచ్చుగా ఆన్ చేసి అది నోట్లో కానీ పెట్టుకుంటే కరెంట్ షాక్ అనేది కొడుతుంది. డెఫినెట్గా మాత్రం ఛార్జింగ్ తీసేసి మనం టేబుల్ మీద పెట్టుకోవడం మంచిది. నెక్స్ట్ ఇలాంటి సోప్ బాక్స్లు అనేవి వాడుతూ ఉంటాము. సోప్ బాక్సులు సోప్ తీసుకున్న తర్వాత సోప్ బాక్సులు వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా ఖాళీ బాక్స్లోని సాక్సులు కానీ ఇలా కచ్చిప్స్ కానీ పిల్లలు ఇవి పెట్టేసి ఉంచినట్లయితే స్కూల్కి వెళ్ళేటప్పుడు ఇస్తే మంచి స్మెల్ అనేది వస్తుంది. వాళ్ళకి పర్ఫ్యూమ్లో వాసన వస్తుంది. వాళ్ళకి ఇచ్చేలాంటే భలే నచ్చుతుంది. ఈ టిప్ కూడా ఫాలో అవ్వండి. నచ్చేలా ఉంటే చాలా బాగా యూస్ఫుల్ అవుతుంది. స్మెల్ మంచిగా వస్తుంది. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. ఇలా సాక్సులు పెట్టుకున్నా పర్లేదు, లేదా కచ్చిప్స్ పెట్టుకున్నా సరే మన ఇష్టము. ఇలా పెట్టుకొని ఉంచుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, నీట్గా ఉంటుంది. నచ్చేలాంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ ఇలా షూ అనేవి పాతి అయిపోయిన తర్వాత షూ లేస్ ఏమైనా మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా వాటిని తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఒక దగ్గర ఉంచుకుంటే పిల్లలు ఇలా షార్ట్స్ అనేవి వేసుకుంటూ ఉంటారు కదా, ఒకసారి ఎలాస్టిక్ అనేది లూజ్ అయిపోతూ ఉంటుంది. లూజ్ అయిపోతే పిల్లలు వేసుకోవడానికి ఇష్టపడరు. అలాంటప్పుడు ఇలా షూ లేస్ తీసుకొని మనము ఇలాగ హాఫ్ ప్యాంట్కి ఎక్కించుకొని మనకి షార్ట్స్కి పిల్లలకి ఇచ్చినట్లయితే వాళ్ళు కట్టుకోవడం వల్ల నీట్గా జారిపోదు కాబట్టి ఎలాస్టిక్ కూడా వాళ్ళు వేసుకోవడానికి ఇష్టపడతారు. ఇది లేస్ తోటి ఇలా పడేయకుండా మీరు నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మన ఇంటికి ఇలా లాక్లు అనేవి వేసుకుంటుంటాం కదా, ఒక్కోసారి జొంగ అన్నది పట్టేసి అలా కీని కూడా మనం తాళానికి వదిలేస్తాం కాబట్టిగా కప్పకు వదిలేయడం వల్ల తొందరగా జొంగ అన్నది పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టి మనకి వెంటనే లూజ్గా అవ్వాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఎప్పుడు తాళంకి చాబీని అయితే వదిలేయకుండా తీసేసుకోవాలి. తీసేసుకొని ఇలా మనం కొబ్బరి నూనె అయితే తీసుకోవాలి. కొబ్బరి నూనె తీసుకొని మనం కీ అయితే ఎక్కడైతే పెడతామో అందులోనే ఇలా కొద్దిగా 2-3 డ్రాప్స్ వేసేసి మనం కీతో తిప్పి ఎండలో ఉంచినట్లయితే అస్సలు కప్ప అన్నది చాలా బాగా పడుతుంది. తర్వాత అందులో జంగు ఏమన్నా పోతుంది. నచ్చిలంటే ట్రై చేయండి. నెక్స్ట్ ఇలాంటి బాక్స్లు అనేవి మనం స్వీట్లు కానీ తెచ్చుకున్నప్పుడు బిస్కెట్లు కానీ ఖాళీగా ఉంటాయి. వీటిని మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాం. పడేయకుండా చిన్న చిన్న వాటిల్లో ఇలా స్టోర్ చేసుకుంటే నీట్గా ఉంటాయి, దుమ్ము ధూళి పడకుండాను. ట్రై చేయండి. ఇలా మిక్సీకి గాస్కెట్లు ఉంటాయి కదా, గ్యాస్కెట్లు ఏమైనా లూజ్ అయిపోయినాయి కానీ కొత్తవి కానీ మనం ఎత్తుక్కోకుండా ఇలాంటి బాక్సుల్లోని, తర్వాత ఈ ఐస్ క్రీమ్ స్పూన్స్ కూడా అందుబాటులో ఉంచుకొని మనం ఇలా చిన్న చిన్న కిచెన్లోనే పెట్టుకున్నాం అనుకో, ఎప్పుడన్నా మనకు ఎమర్జెన్సీగా కావాలనుకుంటే వెంటనే తీసుకోవడానికి కూడా బాగుంటుంది. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ గ్యాస్ ఎప్పుడు క్లీన్ చేద్దామన్నా సరే మనం ఈ తప్పు అయితే చేస్తూ ఉంటాం. డైరెక్ట్గా బర్నాలు ఉండగానే గ్యాస్ అన్నది క్లీన్ చేసేస్తూ ఉంటాము. దానివల్ల గ్యాస్ అన్నది జంగెటేసి తొందరగా బర్నాలు అనేవి పోతూ ఉంటాయి. కిందన కూడా జంగు పట్టేస్తుంది గ్యాస్ పైప్ కాడ. అలాంటప్పుడు అయితే ఇలా ఒకసారి అయితే ఫాలో అయిపోండి. ఇలా 2 గిన్నెలు పెద్ద గిన్నెలు అయితే కూర గిన్నెలు తీసుకోండి. ఇలా ఒక బర్నాల మీద ఒకటి, ఒక బర్నాల మీద ఒకటి పెట్టేసుకొని మనం క్లీన్ చేసుకున్నట్లయితే అందులోకి వాటర్ వెళ్ళదు కాబట్టి ఎన్ని రోజులైనా సరే గ్యాస్ పొయ్యి పాడవకుండా ఉంటుంది. కొన్ని నోట్లకి అయితే బర్నాలు బయటకు వస్తాయి, కొన్ని నోట్లకు బయటకు రావు కాబట్టి మనం ఇలా ఫాలో అయిపోతే పాడవకుండా ఉంటుంది. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ నెయ్యి ఫ్రెండ్స్, ఇది ఇంట్లో చేసిన నెయ్యి మనం ఇలాగ వేసుకుంటాం కదా, ఎప్పుడైనా కరిగించుకోవాలనుకుంటే మొత్తం గ్యాస్ మీద పెట్టి కరిగించుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా మనం కొద్దిగా తీసుకోవాలి, కొద్దిగా కావాలనుకున్నప్పుడు అయితే టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా ఒక స్పూన్ అయితే తీసుకొని మనం గ్యాస్ మీద వేడి చేసుకోవాలి ఒక 1 మినిట్ పాటు. ఇలా ఇటు అటు ఒక 1 మినిట్ పాటు వేడి చేసుకున్న తర్వాత 5 సెకండ్స్ అయినా సరిపోతుంది. ఇలా వేడి చేసుకున్న తర్వాత మనం ఏం చేస్తాము, గీలో ముంచినట్లయితే నెయ్యి అన్నది ఈజీగా మెల్ట్ అయిపోతుంది. మనం తీసుకోవడానికి కూడా ఇది చాలా ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. చూడండి ఎంత బాగా మెల్ట్ అయిపోయిందో. మనం మొత్తం అంతా వెచ్చబెట్టుకోకుండానే ఇలా ఒక స్పూన్ వేడి చేసుకొని మనం ఎంత కావాలో అంత తీసుకుంటే ఈజీగా కరిగిపోతుంది. నచ్చేలా ఉంటే ట్రై చేయండి. నెక్స్ట్ మిక్సీ జారా, మన డైలీ అన్నది ప్రతి ఒక్కరింట్లో కూడా మిక్సీ అనేది వాడుతూ ఉంటాము. బేళ్ళు అనేవి ఒకేసారి చాలా టైట్గా పట్టేసి మూవ్ అవడానికి కూడా మూవ్ అవ్వదు మిక్సీ. అలాంటప్పుడు అయితే టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా కొబ్బరి నూనె అయితే తీసుకొని లోపల 2 చుక్కలు కొబ్బరి నూనె అయితే వేయాలి మన బ్లేడ్ దగ్గర. వేసేసి మనం వదిలేయాలి. వదిలేసిన తర్వాత ఇలా ఒకసారి రిమూవ్ చేసేసిన తర్వాత ఇలాగ మళ్ళీ రివర్స్ కూడా వ్యాజిలిన్ తీసుకొని వ్యాజిలిన్ కూడా కొద్దిగా అప్లై చేయాలి మనము. అలాగైతే ఈజీగా మూవ్ అవుతుంది. ఇలా కొద్దిగా తీసుకొని అడుగుని బ్లేడ్ల దగ్గర కొద్దిగా అప్లై చేసేసుకోవాలి. అప్లై చేసేసుకొని గ్యాస్ మీద మనం చపాతీ కానీ మనం ఏదైనా వంట చేసిన తర్వాత కొద్దిగా చిన్నది వేడి ఉంటుంది కదా, దాని తర్వాత ఈ మిక్సీ గిన్నెని దాని మీద బొమ్మలు ఇచ్చినట్లయితే ఈజీగా బేళ్ళు అనేవి షార్ప్గా అవుతాయి. అందులో పదునాటి లేకుండా తొందరగా జంగు కూడా పట్టదు. ఎండ ఉన్న వాళ్ళైతే ఎండలో కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇలా గ్యాస్ మీద పెడతాను. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ సిజర్లు అనేవి ఒక్కోసారి షార్ప్ అన్నది చాలా బాగా తగ్గిపోతూ ఉంటుంది. ఇలా చిన్న చిన్న అయితే పర్లేదు, పెద్దవి అయితే మనం షార్ప్ పట్టించుకోవాలంటే బయటకు వెళ్ళాలి కదా.
అలా బయటికి వెళ్ళకుండా ఇంట్లోనే ఈజీగా షార్ప్ చేసుకోవచ్చు. మనం ఇలా వంటలకు వాడుకునే సాల్ట్ ఉంటుంది కదా, ఆ సాల్ట్ డబ్బాలోని ఇలా తీసుకొని మనం ఇలా కత్తిరిని మనం కట్ చేసినట్టుగా కట్ చేసినట్లయితే షార్ప్గా తయారవుతుంది సిజర్ అన్నది. డెఫినెట్గా ఈ టిప్ అయితే వర్కౌట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇలా మనం కట్ చేసినట్టు సాల్ట్ని కట్ చేసినట్టు చెయ్యాలి కత్తిరితోటి. అలాగైతే సిజర్ అన్నది షార్ప్గా అవుతుంది, మనకి ఈజీగా కట్ అవుతుంది. నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ టిప్ ఏమైనా ఎల్ఐచీలు అనేవి మనకి ఇళ్ళకి ప్రతి దాంట్లోకి చాయ్లోకి వాడుతూ ఉంటాం కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ ఉంటాయి. వీటిని ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలంటే దోశ పెనం మీద ఒక 2 మినిట్స్ పాటు వేడి చేసేసుకొని ఇలా డబ్బాలో స్టోర్ చేసుకుంటే క్రంచీగా ఉంటాయి. అలా కూడా చేయొచ్చు. నెక్స్ట్ చాలామందికి నోరు అన్నది స్మెల్ వస్తూ ఉంటుంది. అలా స్మెల్ రాకుండా ఉండాలంటే ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు ఒక 4-5 ఎల్ఐచీలు చిన్న బాక్స్లో తీసుకుని వెళ్ళి మన నోటికి దవడకి పట్టేసుకొని ఉంచుకున్నట్లయితే స్మెల్ అన్నది రాదు. నచ్చిలా అంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ హనీ ఏం చేస్తామంటే వాడతాము. వాడిని ఎంత టైట్గా మూత అన్నది పెట్టినా సరే చీమలు అనేవి పట్టేస్తూ ఉంటాయి. చీమలు పట్టకుండా ఉండాలంటే వెనిగర్ ఉంటుంది కదా, వెనిగర్ని ఏమో ఇలా మనం క్యాపుర్ చుట్లును చిన్న దూద్తో అప్లై చేసి చేత్తో కానీ వదిలేసినట్లయితే చీమలు అనేవి పట్టకుండా ఉంటాయి. నచ్చిలా అంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఇలాంటి పెమికలోని తులసి కోట దగ్గర దీపం పెట్టుకుంటాము. నూనె ఏమైనా కారేస్తూ ఉంటుంది, మొత్తం అంతా ఆయిల్లా జిడ్డుగా అయిపోతూ ఉంటుంది. అలా కారకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోయింది. ఇలా అడుగునైతే మనం నెయిల్ పాలిష్ అన్నది మన ఇంట్లో ఎలాగా ఉంటుంది కదా, ఒక అందులో ఏదన్నా నెయిల్ పాలిష్ తీసుకొని అడుగుని ఇలా మనం నీట్గా మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత అయితే మనకు ఆరిపోయిన తర్వాత దీపం పెట్టుకుంటే మనకి నూనె అన్నది లీక్ అవ్వదు కాబట్టి తులసి కోట దగ్గర పెట్టుకున్నా మనం ఇంట్లో పెట్టుకున్నా సరే ఆయిల్ లీక్ అవ్వదు కాబట్టి నీట్గా ఉంటుంది. ఈ టిప్ కూడా నచ్చేలా అంటే ఫాలో అయిపోయింది. ఒక 5 మినిట్స్ అయితే ఆరిపోతుంది కాబట్టి నెయిల్ పాలిష్ మనకి అందులోంచి ఎలాంటి నూనె అన్నది లీక్ అవ్వదు. నచ్చేలా అంటే డెఫినెట్గా ఫాలో అయిపోయింది. నెక్స్ట్ పిల్లలు పెన్స్ అనేవి వాడుతూ ఉంటారు కదా, మనం అయిపోయిన తర్వాత పడేస్తూ ఉంటారు. పడేయకుండా వీటిని కూడా మనం వాడుకోవచ్చు. మన ఛానల్లో అయితే 2-3 టిప్స్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇది థర్డ్ టిప్పు, నచ్చేలా అంటే చూసేయండి. ఇలా అయిపోయిన పెనల్లో క్యాప్లు అయితే తీసుకోవాలి. క్యాపులు తీసుకొని మనం ఎప్పుడైనా వాషింగ్ మిషన్కి అయితే బట్టలు వేస్తూ ఉంటాం కదా, వాషింగ్ మిషన్కి బట్టలు వేసినప్పుడు క్లిప్లు అనేవి సరిపోతే వీటిని క్లిప్పుల కింద వాడుకుంటే చాలా టైట్గా పడతాయి ఫ్రెండ్స్, చాలా గట్టిగా కూడా ఉంటాయి. సరిపోలేనప్పుడు వీటిని మాత్రం వాడి చూడండి, చాలా యూస్ఫుల్ అవుతుంది. చూడండి ఎంత టైట్గా అయితే పట్టిందో కదా. ఈ టిప్ కూడా డెఫినెట్గా నచ్చేలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ టిప్ ఏమోనా, ఈ పెన్ క్యాప్స్కి డబల్ టేప్ని ఒకటి తీసుకోండి. ఇది కూడా మంచి యూస్ఫుల్ టిప్సే. ఇలా మీకు 2 కావాలంటే 2, 3 కావాలంటే 3 తీసుకొని డబల్ టేప్ని అయితే చిన్నది కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని ఇలా పెన్నకైతే అంటించేసుకోవాలి. అంటించేసుకొని మనం గోడకు అంటించుకొని మనం ఇలా స్కూటీ తాళాలు కానీ, ఇంటి తాళాలు కానీ, మాస్కులు కానీ మనం ఇలా తగిలించుకున్నట్లయితే మన డోర్ దగ్గర అందుబాటులో ఉంటాయి. అద్దె రెంట్కున్న ఇంట్లో అయితే మేకులు కొడితే దెబ్బలాడతారు కదా, అలాంటప్పుడు అయితే ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. నచ్చినంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ గాజులు ఫ్రెండ్స్, మనం ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు గాజులు గబగబా హ్యాండ్ బ్యాగ్లో ఆడేస్తూ ఉంటాము, లేదంటే బాటిల్ డిప్పి పెట్టినా మనం చాలామంది అలా కూడా ఫాలో అవుతారు. అలా కాకుండా సింపుల్గా మనతోటి ఈజీగా తీసుకెళ్ళేసరి పగిలిపోకుండా ఉండాలంటే ఇలా రబ్బర్ బ్యాండ్స్ అనేవి మన దగ్గర చాలా పడి ఉంటాయి. అందులోంచి మనం గాజులు పెట్టి 2 అయితే 2, 3 అయితే 3 తీసుకొని అందులో మినిమం 6-8 గాజుల వరకు వస్తూ ఉంటాయి. లోపల పెట్టేసుకొని హ్యాండ్ బ్యాగ్లో ఉంచుకుంటే అస్సలు గాజులు పగిలిపోవు. నచ్చిలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఇలాంటి షూ తెచ్చుకున్న డబ్బాలు అయితే వేస్ట్గా పడేస్తూ ఉంటాము. పడేయకుండా వీటిని ఎలా వాడాలో వీడియోలో చూసేయండి. ఇలా 4 పలకలు మడత పెట్టేసుకోవాలి. మడత పెట్టేసుకొని ఏదైనా పాత టీషర్ట్ని తీసుకొని దీనికి తొడిగేసుకోవాలి మనం నీట్గానే. తొడిగేసుకొని గమ్ముతో అంటించుకున్నా పర్లేదు కోనాలు, లేదంటే అలా లోపలికి మడత పెట్టేసుకొని ఇలా డస్టింగ్ టేబుల్ దగ్గర పెట్టుకొని మనం తయారయ్యి సామాన్లు పెట్టుకున్నట్లయితే చాలా నీట్గా ఉంటుంది. కిందన ఆయిల్ కూడా అవ్వదు, యూస్ఫుల్ కూడా అవుతుంది. నెక్స్ట్ ఇలా మన దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ చలికాలంలోనే బాగా పులవదు కదా, పులకపోతే బాగా పులవాలంటే ఈ టిప్ అయితే ఫాలో అయిపోండి. ఇలా మనం నైట్ అయితే దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ ఆడుకొని ఉంచుకుంటాం కదా, ఆడుకున్న తర్వాత ఇలా ఒక స్పూన్ అందులో వేసేసి ఇలా జాలీలు గిన్నె పెట్టేసి మన కిచెన్లో ఉంచేసినట్లయితే గాలి తోలని దగ్గర బాగా పిండి అన్నది ఉదయానికి చలికాలంలో కూడా పులుస్తుంది. ఈ టిప్ మాత్రం వర్కౌట్ అవుతుంది. నచ్చిలా ఉంటే ఫాలో అయిపోండి. నెక్స్ట్ టిప్ ఏమన్నా, ఇలా మనం ఎక్కడికైనా జర్నీలకి వెళ్ళాలనుకుంటే టిష్యూ పేపర్ అన్నది మనం కొనుక్కుంటాం, బయటని కొనుక్కుంటే కాస్ట్ అన్నది ఉంటుంది. ఇంట్లోనే ఈజీగా టిష్యూ అన్నది తయారు చేసుకోవచ్చు. ఇలా ఒక సోపుని తీసుకొని ఇలా కొద్ది చేసుకొని వాటర్లో బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక వైట్ పేపర్ మీద వేసుకొని ఇలా ఆరిపోయిన తర్వాత మనం పేపర్లో టిష్యూ ఆరిపోయిన తర్వాత ఇలా ఫ్యాన్ గాలికి ఇలా టిష్యూలా కట్ చేసుకొని మనం జర్నీస్ కానీ ఎక్కడికైనా బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకు కానీ ఇచ్చేయాలంటే ఒక పేపర్ ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. నచ్చాలంటే ఫాలో అయిపోయింది. నెక్స్ట్ ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు అందరి బ్రష్లోనూ ఒకే దగ్గర పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇలాగా ఒక గ్లౌజ్ని అయితే తీసుకొని ఇలా ఒక్కొక్కరు బ్రష్ సపరేట్ పెట్టేసి ఒక యూజ్ అండ్ త్రూ రబ్బర్ని పెట్టేసి హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుంటే చాలా నీట్గా.